Audio Jungle.
Nireekshana news స్వాగతం. నేను మీ magic Raja. Work People Sports and Games Association ఆధ్వర్యంలో సింగరేణి కంపెనీ స్థాయి hockey క్రీడా పోటీలు మంగళవారం గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ క్రీడా మైదానంలో ప్రారంభమయ్యాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ జెండా ఆవిష్కరించి టాస్ వేసి పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ సింగరేణి స్థాయి hockey వార్షిక క్రీడా పోటీల్లో మంగళవారం R G one two Kothagudem corporate area జట్లు తలపడనున్నాయని, Mandamarri, Bellampalli, Srirampur, R G three, Bhupalpally, Manuguru, Yellandu area జట్లు పోటీలలో పాల్గొంటాయని తెలిపారు. ఈ పోటీలలో క్రీడాకారులు నైపుణ్యంతో మెలకువతో ఆడాలన్నారు. క్రీడలు జీవితంలో ఎదుగుదలకు, ఆత్మస్థైర్యానికి దోహదపడతాయని, ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తిని పొందాలని, ఓడిన వారు గెలిచిన వారిని స్ఫూర్తిగా తీసుకొని లోటుపాట్లను సవరించుకొని ముందుకు సాగాలని సూచించారు. ఈ పోటీలలో గెలుపొందిన వారికి ఫైనల్స్ కూడా నిర్వహించి కోల్ ఇండియా పోటీలకు పంపడం జరుగుతుందని తెలిపారు. గతంలో ఆర్జీవన్ వివిధ ఏరియాల నుండి hockey పోటీలలో పాల్గొని ఉత్తమ ప్రతిభ కనబర్చి కోల్ ఇండియా స్థాయిలో రాణించిన సీనియర్ hockey క్రీడాకారులను శాలువాతో సన్మానించి బుకే అందజేసి అభినందించారు. ఇంకా ఈ కార్యక్రమంలో A I T U C deputy general secretary Maddi Ellaiah, S O two G M K Chandrasekhar, personnel manager M Ravinder Reddy, అధికారుల సంఘం ప్రతినిధులు Perumalla Srinivas, Shravan Kumar, W P S and G A గౌరవ కార్యదర్శి Hanumantharao, exploration D G M Ramesh, senior security అధికారి వీరారెడ్డి, అన్ని ఏరియాల క్రీడా సూపర్వైజర్లు John Wesley, C H Ashok, Parsa Srinivas, Narender Reddy, H Ramesh, coordinator Samala Satyanarayana, hockey క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు. కాగా త్వరలో ఉద్యోగ విరమణ చేయనున్న స్పోర్ట్స్ సూపర్వైజర్లు జాన్ వెస్లీ, రమేష్లను ఆర్జీ త్రీ భూపాలపల్లి జట్లు అతిథుల చేతుల మీదుగా సన్మానించారు.
మాకు చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ సింగరేణిలో అటు బెల్లంపల్లి దగ్గర నుంచి ఇటు మణుగూరు దాకా, అటు ఇల్లందు నుంచి భూపాలపల్లి దాకా అందరినీ మిమ్మల్ని అందరినీ సింగరేణిని అన్ని ఏరియాలను ప్రాతినిధ్యం వహిస్తూ ఇక్కడ ఆడడానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ చూడడం, కలవడం, మీ యొక్క మీ యొక్క ఆటను గమనించడం యొక్క అవకాశం దొరికినందుకు. అట్లే ఇందాక మధ్యలో గారు అన్నట్టుగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లా ఇంటర్ ఏరియాని మన ఏరియాలో ఆర్జీవన్ ఏరియాలో మేము పెట్టుకోవడం అనేది మా అందరికీ ఆర్జీవన్ ఏరియా ఉద్యోగులకు యాజమాన్యాలకు కూడా సంతోషం మిమ్మల్ని మా ఈ స్టేడియంలో పెట్టుకోవడం.
క్రీడాకారులు అంటేనే ఒక ప్రత్యేకత ఉంటుంది. క్రీడలకు సమాజంలో ఒక ప్రత్యేకత ఉంది. క్రీడాకారులు ఉండే లక్షణాలు కూడా వేరే ఉంటాయి, మనం గమనిస్తూ ఉంటాం. క్రీడాకారులను శారీరకంగా బలంగా మాత్రమే మాత్రమే కాకుండా మానసికంగా కూడా బలంగా ఉండడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. మనము కంపెనీలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉంటాము. ఆ ఒడిదుడుకులను ఓపెన్ కాస్ట్ లో కానీ అండర్ గ్రౌండ్ లో కానీ డిపార్ట్మెంట్స్ లో అందులో నాయకత్వ లక్షణాలే మన నాయకత్వ లక్షణాలే కంపెనీని నడిపిస్తా ఉన్నాయి. ఎన్ని కష్టాలు వచ్చినా కంపెనీ ముందుకు నడిపించడంలో అట్లా క్రీడలలో కూడా అట్లనే ఉంటుంది. ఇప్పుడు మీరు ఆడుతున్న పదకొండు మంది ప్లేయర్లు పదకొండు సపరేట్ కాదు, పదకొండు మంది ఒకటే జట్టుగా, పదకొండు మంది ఒకటే హృదయంతో హార్ట్ఫుల్ గా ఆడినప్పుడే క్రీడలు గెలుస్తాయి. సో నాయకత్వం అనేది ఒక పొజిషన్ కాదు, నాయకత్వం అనేది ఒక పదవి కాదు, నాయకత్వం అనేది మన చర్యలలో కనపడుతుంది, అది మీరు ఆడే ఆటలలో కనపడుతుంది. సో ఆట అనేది ఆడడానికి మాత్రమే కాకుండా అది మన క్యారెక్టర్ ని కూడా ఉంటుంది. సక్సెస్ బాగుంటది, విక్టరీలు బాగుంటాయి. ఒక సింగిల్ ప్లేయర్ ఒక్కొక్కళ్ళు ఆడితే మ్యాచ్లు గెలుస్తారేమో, కానీ ఒక టీం కనుక గొప్పగా ఉంటే ఒక ఛాంపియన్షిప్ టీం అవుతారు వాళ్ళు. అట్లాంటి ఛాంపియన్షిప్ టీము ఈరోజు గెలవాలని మనందరం ఆశిద్దాము. ఈ అవార్డులు ప్రైజులు ఉంటాయి, బట్ వీటన్నిటికంటే సక్సెస్ కంటే స్పోర్ట్స్ మెన్షిప్ ఇంకా ముఖ్యమైనది. ఆ స్పోర్ట్స్మెన్షిప్ అది ఓడినా గెలిచినా సమానంగా తీసుకునేది, ఎదుటి వారిని గౌరవించేది, టీముని సభ్యులందరినీ గౌరవించేది, అందరి అభిప్రాయాలను గౌరవించేది, ముఖ్యంగా మన hockey ఆటను గౌరవించేది స్పోర్ట్స్మెన్షిప్. సో మీరందరూ ఈ ఇవాళ బెస్ట్ స్పోర్ట్స్మెన్షిప్ ప్రివేల్ అవుదాం. మనం respect the game, respect your referee, respect team members, respect opponents, ముఖ్యంగా let us respect the game అన్నిటికంటే ముఖ్యం. సో ఈ రకంగా ఇవాళ రేపు జరగబోయేదానికి మరొకసారి మీద స్పోర్ట్స్మెన్షిప్ నిలబడాలి. సింగరేణిని ఇందులో ఉండే వాళ్ళకి ఏదన్నా మేము గెలిచిన టీంకి కోచింగ్ క్యాంప్ కూడా ఇక్కడనే పెడదామని మేము ఆశిస్తున్నాం, పెట్టాలని ఆశిస్తున్నాం. మీలో అందరినీ మేము మేము కోరుకుంటాం ఎవరు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గెలవాలని. సో దాన్ని కూడా తయారై కోల్ ఇండియా ఛాంపియన్షిప్ లో మన singareni పేరును మీరు నిలబెట్టాలి. మీ మీరు మీరు ఇండివిజువల్ గా ఒక్కొక్క ప్లేయర్ కాదు, మీరు మీ మీ ఏరియాలను ప్రాతినిధ్యం వహిస్తున్నారు సింగరేణిలో పదకొండు ఏరియాలకు. మరొకసారి దీన్ని చేస్తున్న ఆర్గనైజర్స్ అందరికీ కూడా నా యొక్క అభినందనలు. అట్లే singareni యాజమాన్యానికి నా కృతజ్ఞతలు తెలియజేద్దాం అందరం కలిసి ముందుకు తీసుకోవడానికి. hockey అనేది కొంచెం అంతగా ప్రాముఖ్యత ఉన్న కనపడటం లేదు, కానీ అందులో కూడా మీరు దాని ఇంట్రెస్ట్ పెంచుకొని చేయడం అనేది ఈ యొక్క hockey ని సింగరేణిలో నిలపడానికి మీ వంతు మీరు కృషి చేస్తున్నారు. మరొకసారి అందరికీ best wishes, all the best. Singareni జై జై singareni.
singareni లెవెల్లో ఇక్కడ టోర్నమెంట్ జరగడం ఆర్జీ వన్ కు మంచి పరిణామం. ఎందుకంటే మా ఏరియాలో జరగడం చాలా అభినందిస్తున్నాం. దీన్ని విజయవంతం చేయడానికి ఇక్కడ సూపరింగ్ చేసినటువంటి స్పోర్ట్స్ కోఆర్డినేటర్ సత్యనారాయణ గారికి, అందరికీ ఇది సక్సెస్ఫుల్ గా కావడానికి అందరూ సమష్టిగా చేసుకొని దీన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే బహుశా నేను సింగరేణిలో ఎనభై ఐదు నుంచి చూస్తున్నా, బహుశా ఏ సంస్థలో స్పోర్ట్స్ అన్ని స్పోర్ట్స్ను చేస్తూ చాలా ఆర్గనైజేషన్ చేస్తూ ఆల్ ఇండియా లెవెల్లో కూడా మన సింగరేణిని పేరు తెచ్చినటువంటి చాలా మంది కళాకారులు కానీ స్పోర్ట్స్ మెన్ కానీ చాలా మంది ఉన్నారు. అలానే ఇక ముందు కూడా మన సింగరేణిని ఆల్ ఇండియా లెవెల్లో రాణించాలని చెప్పి నేను వాటి అందరికీ కూడా స్పోర్ట్స్ మెన్కు ప్రత్యేకమైనటువంటి మనవి చేస్తున్నా. ఎందుకంటే ఆల్ ఇండియాలో singareni అంటే ఒక పేరు ఉంది. ఆ పేరుకు తగ్గట్టుగా మన స్పోర్ట్స్ కూడా ప్రోత్సహించవలసిందిగా మన యజమాన్యాన్ని కానీ లేదా మా తరపు నుంచి కానీ మీకు ప్రత్యేకంగా మద్దతు కానీ లేకపోతే పరోక్షంగా కానీ అన్ని విధాల సమకూర్చాలని చెప్పి కూడా మా జిఎం గారు ముందుంటారు. దీనికి స్పోర్ట్స్ అయినా ఏదైనా మన సింగరేణిలో పనిచేస్తూ స్పోర్ట్స్ను ఈ విధంగా మనం చేస్తున్నామంటే చాలా గర్వకారణం.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.